అసైన్ భూమి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వివిధ గ్రామాల నుంచి వచ్చిన అసైన్ రైతులు, లావాన్ పట్ట రైతులు, గైరన్ భూమి రైతులు వారికి ఈ సభ స్వాగతం తెలుపుతూ, ఒక సమస్య రాష్ట్రంలో వెలువడిందంటే ఆ సమస్యను సాధించిన దాకా తెలంగాణ ప్రజలు ఇప్పటి వరకు వెనుక జరిగింది లేదు. అట్లా చూసుకుంటూ పోతే రీసెంట్ గా జరిగిన తెలంగాణ ఉద్యమం కావచ్చు, మనం తెలంగాణ సాధించుకున్నది గిట్ట కావచ్చు. అయితే ఇప్పుడు మన ముందు ఉన్న సమస్య అసైన్ భూములు, సీలింగ్ పట్టాలు, భూదాన్ భూములు, గైరాన్ భూములు, ప్రభుత్వ భూములు. ఈ భూములన్నీ మీద మనకు హక్కులు కావాలి. హక్కులు కావాలంటే ఒక హక్కు ఉంది మనకు. వీటన్ని భూముల మీద ఏం హక్కు ఉంది? దున్నుకొని ఏమైనా పంట పెట్టుకొని తినే హక్కు ఉంది. అదే భూమి మీద కాపాడుకునే హక్కు లేదు. కాపాడుకునే హక్కు ఏంది అంటే దానికి కంచేసుకోనో లేకపోతే ప్రీకాస్ట్ పెట్టుకోనో మనం దాన్ని ఎంజాయ్ చేసే హక్కు మనకు ఏ ప్రభుత్వం కల్పించలేదు. ఇప్పుడున్న సమస్య ఏంటంటే హక్కు కల్పించినా కానీ మన కుటుంబాలు కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్నిటికి లీజుకో కానీ లేదంటే దాన్ని ఏమంటారు అమ్ముకుంటాము కానీ జరిగింది. మన పెద్దలు చేసేవచ్చు, మన తాతలు చేయవచ్చు. అది ఆ కుటుంబాల పరిస్థితి. వాళ్ళ పెళ్లిళ్ళకో దేనికో లేకపోతే ఇంకో దానికో అమ్ముకోవడం కూడా జరిగింది. ఆ అమ్ముకోవడం జరుగుతున్న క్రమంలో సరే ఉన్నాయి మనకు నాలుగు ఎకరాలు ఉన్నది, ఆ చెల్లెలు బిడ్డ పెళ్లికో అక్క అక్క పెళ్లికో మన పెద్ద అక్క పెళ్లికో తల్లిదండ్రులు ఏం చేసినట్టు మన దగ్గర అప్పటికి డబ్బులు లేవు కదా, ఓన్లీ దున్నుకునే వ్యవస్థనే ఉంది. దీన్ని అమ్ముకొని పెట్టాక నీ పట్టభూమి కాదుగా మల్లయ్య, పట్టభూమి అయితే పదిహేను లక్షలు అడుగుతుండే, ఇది పట్టలేదు ఏం లేదు, కాళ్ళు నువ్వు దున్నుకొని బతకమని ఇచ్చిర్రు, నీకు ఇన్ని పైసలు ఇవ్వలేము, ఏదో ఒక లక్ష రూపాయలు బిడ్డ పెళ్లికి ఎన్ని అవుతాయంటే అప్పుడు తక్కువ ఇరవై ముప్పై వేలలో పెళ్లిళ్ళు అయిపోతుండే ఇరవై ముప్పై సంవత్సరాల కింద. ఆ క్రమంలో ఉన్న ఊరు పెద్దలో ఎవరో పదివేలకు ఇరవై వేలకు దాన్ని కొంటేనే కొననిక పోతేనే రిజిస్ట్రేషన్ కాదు. కాకపోతే ఆ గ్రామాలలో ఏం చేశారు, లీజు సెటిల్మెంట్ లేదో చదువు ఉంది కాబట్టి లీజుకు, లేదంటే దాన్ని ఏమంటారు రైలుకు కౌలుకు అట్లా అని పేపర్ రాసుకొని భూమికి జరిపి వాళ్ళ అవసరాలకు వాడుకున్నారు. తద్వారా ఇంకెవరైనా ఇండస్ట్రీ పెట్టడానికే చిన్న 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 పరిశ్రమలు స్థాపించడానికే ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కావాలంటే రామైది ఎల్లైది జంగైది అందరికి కూడగట్టి ఆ ఊరు గ్రామ సర్పంచ్ ఏం చేసిండు వాటిని ఆ దాదాపు ఇట్లా బండల పాలిసింగ్ మిషన్ వేస్తారంట, లేకపోతే కోళ్ళ ఫారం వేస్తారంట అన్న కార్యక్రమంలో భూములు మన పెద్దలు అట్లా ఆ విధంగా అమ్ముకోవడం జరిగింది.
ఆ జరుగుతున్న క్రమంలో ఏమైపోతుందంటే పేదలకు ఇచ్చిన భూములన్నీ అగ్గొసగొ తీసుకొని వాళ్ళ దాంట్లో ఉన్నాయని చెప్పి ఇంకో పెద్ద ఆయన ఇంకో పెద్ద ఆయన ఏం చేసిన, అరే ఈడ తక్కువ రేట్ల ఈ భూమి తీసుకుపోతున్నాడు, ఇది దీని ఎట్లా, ఇది నాకు ఇస్తలేడు, శ్రీనివాసరెడ్డికి వెళ్ళాడు నరసింహారెడ్డికి ఇచ్చాడు అనే ఒక దృక్పథంతో ఏం చేసారు వాళ్ళు, లేదురా భయ్ దీన్ని పెద్ద ఎత్తున చర్చ చేయాలని చెప్పి దాన్ని అసెంబ్లీ స్థాయి దాకా తీసుకుపోయారు. అసెంబ్లీ స్థాయి దాకా తీసుకుపోయాక ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఆ ఎమ్మెల్యేలు ఏం చేసారు, అరే ఇది మన వర్గానికి చెందుతలేదు ఈ భూమి, ఇంకెవరో తీసుకుపోతారని చెప్పి అప్పుడు nineteen seventy seven P O T act అప్పుడు తీసుకురావడం జరిగింది. అప్పుడు తీసుకొచ్చి ఏం చేశారు, ఎవరైతే భూమి మీద ఎంజాయ్ చేస్తున్నారో కబ్జాలు ఉన్నారో వాళ్ళని ఎత్తేసారు, అమ్మినోని గిట్ట రానియలేదు. కానీ రాజ్యాంగం ఏం చెప్పింది, మూడు సార్లు అమ్ముకోవచ్చు, అసైన్ ల్యాండ్ ని మూడు సార్లు అమ్ముకోవచ్చు. అయినా మూడోసారి అమ్ముకోకపోతే అమ్ముకుంటే గిట్ట ప్రభుత్వం రిజ్యూమ్ చేసుకొని దానికి నష్టపరిహారం కట్టించాలి. కానీ ఆ నష్టపరిహారం కట్టించకుండా ఇలా ఈ మనం అమ్మినాం చూడు, ఆయన నిలబొట్టి ఈయన మళ్ళా తిరిగి ఇవ్వకుండా వాళ్ళు రిజ్యూమ్ చేసుకొని ట్వంటీ రెండు వేల నాలుగు సంవత్సరంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానూ అన్ని భూములు తీసేసుకున్నారు. తీసేసుకున్నాక పెద్దలు చనిపోయారు, కొడుకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి తెలియదు మా భూమి లేదు మా భూమి లేదు అనుకుంటున్నారు ఇక. కానీ కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళు, భూములు దున్నుకుంటూ వచ్చిన వాళ్ళు, భూమి చూసి బతుకుంటూ వచ్చిన వాళ్ళు, భూమిలో వ్యవసాయం చేసుకుంటూ అట్లనే ఉన్నోళ్ళు చాలా మంది రైతులు గిట్ట ఉన్నారు. కానీ దానికి సెజ్జు పేరుట రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు సెజ్జు ఆ యాభై ఎకరాలు సెజ్ చేస్తున్నాం, దీనికి మీకు నష్టపరిహారంగా ఇస్తాం, ఎంత ఇస్తాం అంటే మామూలుగా మార్కెట్ వాల్యూ పదిహేను లక్షలు ఉందనుకో, మూడు లక్షలు ఉందనుకో, మూడు లక్షలు ఇచ్చేసారు. దానికి ఏమైంది, రైతుల పోరాటం. రైతులు అప్పుడు ఎవరు పోరాటం చేయలేరు, రాజకీయ నాయకులు లేకపోతే అక్కడ ఉన్న లోకల్ ఇలాంటి వాళ్ళు గద్దెని కట్టలు వాళ్ళు ఏమన్నారు, లేదు లేదు రైతులకు ఖచ్చితంగా డబ్బులు కట్టియాలి, త్రిపుల్ కట్టియాలి అని చెప్తే మొన్న మన తెలంగాణ రాకముందు మూడు పర్సెంట్ తెచ్చింది. అంటే పది లక్షలు ఉన్న భూమికి ముప్పై లక్షలు ఇచ్చి భూమి ఆక్యుపై చేసుకుంటారు. నర్సింగన్న లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకా సాల్మోన్ కావచ్చు, నాయసంటలు కావచ్చు, గతంలో పెద్దలు గిట్ట వద్దొద్దు ఈ భూములని మాకు మూడింతలో ఎందుకు ఇస్తారు మీరు, మాకు ఖచ్చితంగా పట్టా చేస్తే మనమే అమ్ముకోవచ్చు కదా. మనం మన రెండు కోట్లు వస్తున్న భూమి ముప్పై లక్షలు ఉంటే తొంభై లక్షలు ఇస్తారు, ఇంకా రెండు కోట్లు మూడు కోట్లు అలా వేరేళ్ళకి అమ్ముకుంటారు. కాబట్టి ఇది కాదు, ఇది ఖచ్చితంగా ఇట్లా ఉండొద్దు, మన కుటుంబాలే నాశనం అవుతున్నాయి, మన ఎస్సీ ఎస్టీ బీసీల కుటుంబాలు నాశనం అవుతున్నాయి, అందులో రెడ్డి కుటుంబాలు గిట్ట ఉన్నాయి. కొంతమందికి రెడ్డిలకు భూములు గిట్ట లేవు ఒక్కొక్క ఏరియాలో చూస్తుంటే. ఆయన గిట్ట అసైన్ చేసిన రెండో మూడు ఎకరాలు ఉన్నాయి. ఆ రెండు మూడు ఎకరాలు ఉన్న పేద రైతులు ఉంటారు. ఈ రైతుల పక్షాన ఒక అవగాహన చేసి దీన్ని ఖచ్చితంగా పట్ట భూములుగా మార్చాలన్న దృఢ సంకల్పంతో ఒక నాలుగు సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాలు కావచ్చు, మా అసోసియేషన్ ఏబిఎస్ కావచ్చు, ల్యాండ్ అసోసియేషన్ మన శివన్న ఆధ్వర్యంలో కావచ్చు, పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నాయి. పెద్ద ఎత్తున ఏ విధంగా పోరాటాలు చేస్తున్నాయి అంటే ఆ సంఘాలకు కానీ ఆ అసోసియేషన్ కానీ వినతి పత్రం ఇచ్చే స్టామినా ఉంది, వినతి పత్రం ఇచ్చే అంతే ఉంది, ఆ స్తోమతనే ఉంది. ఎందుకంటే చదువుకున్నాం కాబట్టి, బట్టలు తెల్ల బట్టలు వేసుకుంటున్నాం కాబట్టి, ఇంటికెచ్చి మొయినాబాద్ మండల వ్యవస్థకు వస్తున్నాం కాబట్టి ఆడ ఛాయ్ తాగుతుంటున్నాం, ఏం తాగుతున్నా, ఏముందిరా భయ్, కనీసం నా ఎంబడి ఎవరు లేకుండా నా జేబులో పెన్ను ఉన్నదన్న లక్ష్యంతో ఎర్రల్లో శివన్న సొంటోళ్ళు ఒక కరపత్రం, ఒక వైట్ పేపర్ తీసుకొని, అయ్యా మండలాధికారి గారు మా ఊర్లో ఇంత అసైన్ ల్యాండ్ ఉంది, దీనికి పట్టా హక్కులు కల్పించాలని చెప్పి చిన్నగా ఉత్తరాలు ఇచ్చడం స్టార్ట్ చేసి స్టార్ట్ చేస్తాం జరిగింది. ఉత్తరాలు ఇస్తే అవుతుందా? అది ఇస్తాడా? ఆయన ఆయన దగ్గర ఏమున్నది? ఎంఆర్ఓ దగ్గర పవర్ లేదు. ఆయన పై అధికారి ఆర్టీఓ, ఆయన పై అధికారి కలెక్టర్, కలెక్టర్ పై అధికారి మినిస్టర్. మరి మినిస్టర్ చేయవలసిన పని మన కాగితాలతో చేస్తే అవుతుందా? కాదు, మినిస్టరే చేయాలి. మినిస్టర్ కింద కాదు దానికి చట్టం. ఆ శాసనసభల సీఎం, ఆ క్యాబినెట్ హోదా ఉన్నవాళ్ళు యాభై నూట పంతొమ్మిది మందిలా ఒక అరవై అరవై ఐదు డెబ్బై మంది ఇట్లా కొడితేనే పట్ట అవుతుంది. ఇట్లా కొట్టకపోతే ప్రసంగాలు ఇచ్చుకుంటా పెద్ద పెద్ద మీటింగ్ పెట్టి మేము మీకు పట్ట భూములు చేస్తాము, అసైన్ భూములకు పట్టాలు ఇస్తాము, లావని పట్టలకు పట్టా ఇస్తాము, మేము సీలింగ్ పట్టలకు పట్టా ఇస్తాము, రైతులారా మాకు ఓట్లు వేయండి, మీకు ఖచ్చితంగా పట్టాలు ఇస్తామని చెప్తే మన పేద రైతులు జైజేలు కొట్టి దండాలు పెట్టి పొల్లు దండాలు పెట్టి పోయి బ్యాలెట్ బాక్సుల గుద్దుకమే గుద్దుకం. ఇక ఆ గుద్దిన ఓట్లతోటి గద్దెనెక్కి ఏమైనా ఆ రోజు ఇస్తాంటే కదా ఇయ్యాన జర పట్టాలు ఇయ్యాలా అంటే మనమే ఇస్తాం మనమే ఇస్తాం, ఈ క్యాబినెట్ మీటింగ్ ఉంది, అరే చీరా చూసుకోరా అని పోయే ధోరణి వచ్చింది ఈ రాజకీయం. దానికి ఈ వినతి పత్రాలతోటో, ఈ రౌండ్ టేబుల్ మీటింగ్లతోటో, లేకపోతే నిరాశలతోటో, దీనికంటే ఇంకో చిన్న ఉదాహరణ చేస్తాం. మన ఐలం ఉందే చాకల ఐలం, ఒక్క ఆమె గుబ్బగట్ట పట్టుకొని పన్ పదివేల ఎకరాలని పట్టభూమిగా మార్చిందంటే ఆమెకు ఎంత శక్తి ఉంది? ఆ రోజు సోషల్ మీడియా లేదు, ప్రింట్ మీడియా లేదు, ఎవరో కాకి సస్పెక్ట్ సావు కబురు పోయినట్టు కాకి పోయినట్టు ఆ చరిత్రలో నిలిచిపోయింది. మన దగ్గర పెన్నుంది, మీద ఫ్యాన్ ఉంది, కింద కుర్చీ ఉంది, ముంగటి టేబుల్ ఉంది, పక్కకు తాగడానికి వాటర్ బాటిల్ ఉంది. అయినా మనం పోరాటం చేయాలి చేయకపోవడం మనం ఎంత సిగ్గు సిగ్గుగా మనం అనుకోవాలి. దయచేసి మిత్రులారా, ఈ పోరా ఈ భూ సమస్య ఎక్కడైతే దొడ్డు బంగారా చేసిండు భూ సమస్య, చాకలి ఐలమ్మ చేసిండు భూ సమస్య, ప్రతి ఒక్కరు చేసిండు నైజాం సర్కార్ మీద, రజాకార్ల మీద. మరి ఇప్పుడు మనం భూ సమస్య మీద మనం పోరాటం చేయవలసిన అవసరం ఉందా లేదా? గట్టిగా చెప్పాలి, పక్కతో చెప్పాలి.
ఉన్నది కాబట్టి మనం ప్రసంగాలు ఇచ్చుకుంటూ పోతే చాలా మంది సపోర్ట్లు కొడతారు, పూలదండలు వేస్తారు, అన్ని వేస్తారు. కానీ మనం ఒక్కటి చేయవలసింది ఏంటంటే గ్రామ స్థాయి వాళ్ళు గ్రామంలో వినతి పత్రాలు, గ్రామ స్థాయి వాళ్ళు గ్రామంలో ఓ దప్పుడు అంటారు, నాలుగు కూర్చొని పెట్టుకుని సమావేశాలు, మండల స్థాయి వాళ్ళు మండల. ఇప్పుడు మన మందకృష్ణ మాదిగానే ఉన్నాడు, వర్గీకరణ తీసుకొచ్చిండు, ఒక్కసారి కాలేదు కదా. డప్పు కట్టిండు, జెండా పెట్టిండు, జెండా వేసిండు, దానికి ఒక కంపి వేసిండు, ఆ కంపితో తీసుకొచ్చిండు, మండలానికి తీసుకొచ్చిండు, జిల్లాలకు తీసుకొచ్చిండు, గ్రౌండ్ లో పెద్ద మీటింగ్ పెట్టి. అదే విధంగా ఆ స్ఫూర్తితోటి మనం గిట్ట ముందుకు పోవాలని మీకు ఆశిస్తున్నా. మీరు అదే ఆశయాలతోటి సరే ఇప్పుడేమైంది, భూబాధితులు చాలా మంది ఉన్నారు ఇలా. మనం బాధితామంటే మనం ఒక్కడమే బాగుపడతాం, కానీ దానికి మనం ముందడుగు నడిస్తే ఎంతున్న ఎంతున్న బాధితులందరూ బాగుపడతారు. ఒక్కడం బాగుపడడం మేల, పది మందిని బాగుపడటం మేల, వందల మందిని మేల్కొల్పి వేల మందికి లక్షల మందికి భూములు పట్టాలు చేసుకోవడం మేల అని చెప్పి నేను మీకు వినయించుకుంటున్నాను. దయచేసి మిత్రులారా, ఈడ మాట్లాడుతున్నంత మాత్రమే కాదు, ఇప్పుడు ఈ అసోసియేషన్ ల్యాండ్ అసైన్ భూముల సంపూర్ణ హక్కుల యజమాని హక్కులు కల్పించాలి అని చెప్పి Telangana land association owners welfare అంటే ఎవరికైతే అసైన్ భూమి ఉన్నదో ఓనర్ ఓనర్ వెల్ఫేర్ అంటే వాళ్ళ సంక్షేమం కోసం ఏర్పడ్డ సంస్థనే ఈ ఓనర్ వెల్ఫేర్ సంస్థ. కాబట్టి ఆ ఆ సంస్థలో పనిచేసిన, ఇంకో సంస్థలో పనిచేసిన, ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ మన జగన్ ఉన్నాడు. వాస్తవానికి రాజకీయంగా ఉంటేనే పట్టాలు చేసుకోవచ్చు, సంఘాలతోటి కానీ ఈ సమితులతోటి కానీ పట్టాలు కావు. కాకపోతే ముందు మనకు ఒక సభ్యుడు వచ్చింది కాబట్టి గౌరవించాలి. మీకిట ఈ ల్యాండ్ తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, అదే మహారాజు గారికి, విశారద మహారాజు గారికి మేనిఫెస్టోలో పెట్టవలసిందిగా మీ అందరి తరఫున మీకు చెప్తున్నాం. మీరు తెలియజేయండి. అవసరమైతే ఆయన దగ్గర చీఫ్ గెస్ట్ గా ఒక పెద్ద మీటింగ్ అరేంజ్ చేసుకుందాం, అది చేద్దాము. కానీ దయచేసి చెప్తున్నా, ఇప్పటి వరకు అన్న గిట్ట వేరే వేరే గ్రామాలల్లో మండలాలల్లో ఉన్నాయి సంఘాలు, సంఘాలు ఉన్నాయి. కానీ ఏం చేసామంటే ఇప్పుడు ఉదాహరణకు అన్న పేరు పేరు జిల్లా రామరాజు ఏమన్నాడు, ఆ రైట్ నేను ఇప్పుడు వెంటనే శివాన్న ఫోన్ చేయాలి, నా ఊళ్ళో జెండా పెట్టాలి అని ఆలోచన వస్తుంది. ఇక శివాన్న ఫోన్ చేస్తే ఆ రైట్ అని పెట్టమంటాడు. శివన్న పరిస్థితి గిట్ట తెల్ల బట్టలు వేసుకొని కార్లో డీజిల్ పోసుకొని పరిస్థితి ఉన్నాయి మా అందరివి. కానీ మనం ఏం చేస్తాం, శివన్న పదివేలు ఇస్తే నేను జెండా పెడతా, కండు వేసుకుంటా, నాకు వేసుకొని తిరుగుతా అనే పరిస్థితులు ఉన్నాం మనం. దయచేసి ఆ డోర్ని మర్చిపోండి. పైసలు ఉంటేనే పని కాదు. ఫస్ట్ మన మనసులో ఇక్కడ గుండెలు ఉండాలి, గుండెలో సంకల్పం ఉండాలి. దాన్ని మైండ్ ఎక్కితే మైండ్ బ్లాక్ అయినట్టు పోతాం. కానీ ఆ వస్తున్నాం కదా, నాది ఐదు ఎకరాల భూమి ఉంది, శివాన్న దగ్గరికి రామన్న దగ్గరికి పోతే ఎట్లా పట్ట అవుతుంది, నాకు పరిష్కారం పడ్డది, ఎట్లా నా భూమిలోకి పోతాం. ఇది ఆ దాంతో పాటు ఇది ఉండాలి, రెండు ఉండాలి. నీ శ్రమ గుణం ఉండాలి, నువ్వు సాధించే గుణం ఉండాలి. అట్లా ఉంటేనే మనం ఆ భూములను పట్టా భూములుగా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే నా పోరాటం అన్న మేము పెద్ద ఎత్తున జెండాలు పెట్టినాము, రాస్తారోకాలు చేసినాము, అందరు మినిస్టర్ దగ్గర ఇచ్చినాము. కాకపోతే నాకున్న ఇన్ఫర్మేషన్ మటుకు అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు వరంగల్ తప్ప డిక్లరేషన్ ఇచ్చింది. ఎవరు మన రాహుల్ గాంధీ వచ్చినప్పుడు పట్టాలను ఖచ్చితంగా పట్టాలు చేస్తామని ఒక హామీ ఇచ్చింది. మేమందరం కలిసి గాంధీ భవన్ పోయి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.